జయంతి సందర్భంగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్. రెండవది, చదువు, బోధించు, సమీకరించు అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదం. దండలేసి కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోతే సరిపోదు. నిజమైన నివాళి అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆశయాలని, వారి యొక్క జీవిత లక్షణాల్ని మనం పాటించినప్పుడే నిజమైన నివాళి. చదవాలి. అందుకనే ఈ చదువు, బోధించు, సమీకరించినటువంటి వారి యొక్క విధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎమ్మెల్యేగా నాకు వచ్చిన ఐదు కోట్ల రూపాయల నిధులలో ఒక కోటి రూపాయలు ప్రతి గ్రామంలో గ్రంథాలయాలు ఏర్పాటు చేసి, అందులో వంద గ్రామాలకు గ్రామానికి లక్ష రూపాయల చొప్పున కోటి రూపాయలు నిర్వహిస్తూ, అందులో మహాత్మా అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత విశేషాలకు సంబంధించినటువంటి పుస్తకాలు, అలాగే.